మేమందరం ఇలా ఉన్నామా? కలుసుకోండి అందరి దగ్గర. చిన్నగా ఉన్నాం కదా. మా మధ్యలో ఏ దున్నపోతన దూరుద్దా? ఏ దున్నపోతన దూరగలదా? దూరలేదు. చిన్న మందగా ఉన్నప్పుడు ఏ దున్నపోతు దూరలేదు. ఓకే, విస్తరణ జరగండి, అట్లా జరగండి, ఇట్లా. అదిగో అబ్బా, బూది గంతాలకు విస్తరించింది సేవ. ఇప్పుడు దున్నపోతులు కాదు, ఏకంగా ఏనుగులే దూరిపోతాయి. యేసన్న గారు ఇట్లాగే చెప్పారు, సేవ విస్తరించడం, అభివృద్ధి చెందడం, ఆశీర్వదించడం దైవ ప్రణాళిక. Expansion is God's motto. But ఎప్పుడైతే సేవ విస్తరిస్తుందో అపవిత్రత ఎక్కువైపోతుంది. అందుకే క్షేమం అనేది చాలా ముఖ్యం, కాపుదల అనేది చాలా ప్రాముఖ్యం. యెహోవా మిమ్మును ఆశీర్వదించి కాపాడును గాక. ఇది మొదలుకొని మితి లేకుండా దానికి వృద్ధియు క్షేమం అనేది చాలా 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 ప్రాముఖ్యం. God bless you.